ఎర్రటి కాంతి వచ్చి కాంతిలో మీరు ఉండిపోతారు. అసలు ముందు ఇక్కడ ఉదయాన్ని మీరు అను అనుమతించాలి. ఇక్కడ చిదగ్నికుండ సంభూత ఆవిడ ఆవిర్భావ ధ్యానం మీరు చెయ్యాలి. చేస్తే ఎరుపు కాంతిలో మీరు మునిగిపోతే ఆనాడు మీ జన్మకి ధన్యత. ఆ ఎరుపు దర్శనం కానంత కాలం, ఆ ఎరుపుని అనుభవిద్దామన్న తాపత్రం ఏర్పడనంత కాలం జీవయాత్ర వెడుతూనే ఉంటుంది. దానికి చక్కటి మలుపెన్నడు ఆ కాంతి చూసిన నాడే, ఆ కాంతి విన్ననాడే, ఆ కాంతి గురించి ఏదో ఒకనాడు చెవిలో పడితే, నేను చెప్పానన్న అతిశయంతో చెప్పట్లేదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. కొన్ని కోట్ల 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 జన్మల తరువాత ఎప్పుడో ఒక్కసారి మాత్రమే అమ్మవారి ఎర్రటి కాంతి గురించిన రహస్యాన్ని వాడు వినగలుగుతున్నాడు. అది లేనంత కాలం వాడు వినలేడు. ఎవడికి అమ్మవారి అనుగ్రహం ఉంటుందో వాడు మాత్రమే వింటాడని గుర్తు. అందుకే తర్వాత ఎవరు అమ్మవారి అనుగ్రహాన్ని బలంగా సంపాదించుకున్నారో వాళ్ళ యందు క్రియాశక్తి ప్రారంభమవుతుంది. అంటే అమ్మవారి అనుగ్రహం అమ్మవారి చేతులుగా దర్శనం అవుతుంది, చేతులలో ఉన్న ఆయుధాలుగా దర్శనం అవుతుంది. అవి ఆ ఆయుధాలేమి, ఆ చేతులేమి, అవి తెలుసుకుంటే వచ్చే గొప్ప ప్రయోజనమేమి, ఇది తెలిస్తే మళ్ళీ కాంతి కనపడుతుంది. ఈ కాంతి దాటితే అప్పుడు అమ్మవారి కబరీబంధం కనపడుతుంది. ఈ కబరీబంధం కనపడడానికి ముందు ఇవాళ ఈ కాంతి దర్శనం దగ్గర నుంచి ఇక నామములన్నీ లావణ్యలహరిలో ఎలా ఉంటాయంటే విన్న ఉత్తర క్షణంలో ఒక కొత్త ప్రయోజనాన్ని సాధించేస్తుంటాయి. మీరు వింటున్నప్పుడు గమనించండి, మీకు తెలియకుండా ఎర్రటి కాంతిలో మనం ఉన్నప్పుడు మనం ఎర్రగా ఉంటాం అని మీకు అనిపించగానే జీవయాత్రలో మీరు ఒక కొత్త అనుగ్రహాన్ని, అమ్మవారి అనుగ్రహాన్ని మీరు సాధించేసుకున్నారు. అందుకే భాస్కరరాయల వారు అంతటి మహాపురుషుడై మనకు అనుగ్రహించారు. ఇది కేవలం ఒక శ్లోకంలో చెప్పడం కాదు, గురుముఖతః తెలుసుకుని ధ్యానమునందు అనుభవించవలసింది. కాబట్టి శ్లోకంలో చెప్పడం కాదు, ఇలా ఎందుకు శ్లోకం వచ్చిందని గురువుగారి దగ్గరికి ఎడతాడు ఈ మాట చెప్తే. అంతటి శంకరులు ఇలా ఎందుకు